స్వామి శరణమయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప.
స్వామి
స్వామి వెంకటేశ్వర స్వామి.
చెప్పండి గురుస్వామి.
పూజకి వేలైంది స్వామి.
సరే స్వామి.
పోయి పూలు రావాలి స్వామి.
అలాగే స్వామి. మా గురుస్వామి పూలు తెమ్మనిండు, ఏడ దొరుకుతాయి? పోవాలా ఎంత దూరమైనా. స్వామి శరణమయ్యప్ప, ఏడ దొరుకుతాయి ఏమో.
స్వామి, మాలైతే ఏపిచ్చావు, ఇప్పుడు నాకు గురుస్వామి లేడు. నీ కొండకి ఎట్ట రావాలి స్వామి? అక్కడ ఏదో పెద్ద పెద్ద పులులు ఉంటాయంట, ఎక్కుడు ఉంటాయంట, రాళ్ళు ముళ్ళల్లో నాకు దారి తెలియదు స్వామి. ఎట్ట స్వామి? స్వామి శరణమయ్యప్ప.
స్వామి, స్వామి ఏ శరణమయ్యప్ప.
స్వామి శరణం స్వామి.
స్వామి శరణం స్వామి. ఇక్కడ పూజకు పూలు ఎక్కడైనా దొరుకుతాయా?
అదో స్వామి, అక్క సైడ్ ఉండండి చూడు స్వామి, ఆ తొట్టి పక్కన.
సరే స్వామి. ఏంటి స్వామి మీరు దిగులుగా ఉన్నారు?
కార్తీక మాసం వచ్చింది స్వామి.
సరే స్వామి.
మాలైతే వేసుకున్నా.
ఓకే.
కానీ అక్కడికి వెళ్ళాలంటే మలయాళ దేశం వెళ్ళాలంట, కానీ నాకు దారి తెలీదు.
అవును స్వామి.
ఆ కొండల్లో, ఆ కోనల్లో, ఆ రాళ్ళల్లో పెద్ద పెద్ద పులులు ఉంటాయంట.
అలాగే.
పోవాలంటే భయం వేస్తుంది స్వామి. ఎలా అని లేరు, ఎవరు నాకు తోడు లేడని నా అయ్యప్ప స్వామిని మొరపెట్టుకుంటున్నా స్వామి.
సరే స్వామి, ఆ అయ్యప్ప స్వామి మీకు దారి చూపిస్తాడు. మా గురుస్వామి ఉన్నాడు, స్వామి దగ్గరికి తీసుకెళ్తాను. ఆ పరిష్కారం ఏదో మా గురుస్వామి చెప్తాడు. దానివల్ల అంతా అయ్యప్ప సన్నిధానంలో జరుగుతుంది. అయ్యప్ప ఉన్నంత వరకు మనకు ఏ ఇబ్బంది జరగదు స్వామి. పదండి స్వామి, మా గురుస్వామి దగ్గరికి వెళ్దాం.
ఓకే స్వామి.
మా గురుస్వామి ఉన్నాడు, చాలా మంచివారు. ఆయన దగ్గరికి తీసుకెళ్తాను. అంతా అయ్యప్ప స్వామి. గురుస్వామి.
స్వామి శరణం స్వామి.
ఇతను kanneswamy అంట. ఎటు వెళ్ళాలనో తెలియక మీ దగ్గరికి తెలుసుకొని వచ్చిన స్వామి.
సరే స్వామి.
ఇతనికి ఏదైనా పరిష్కారం ఉంటే చెప్పండి స్వామి.
చేద్దాం స్వామి.
స్వామి శరణం స్వామి.
స్వామి శరణం స్వామి.
స్వామి కొండకు నేను వస్త గురు స్వామి దోల్కపోవా. స్వామి కొండకు నేను వస్త గురు స్వామి దోల్కపోవా. దారిన నీకు సేవలు చేస్త గురు స్వామి దోల్కపోవా. దారిన నీకు సేవలు చేస్త గురు స్వామి దోల్కపోవా. స్వామి కొండకు నేను వస్త గురు స్వామి దోల్కపోవా. స్వామి కొండకు నేను వస్త గురు స్వామి దోల్కపోవా. దారిన నీకు సేవలు చేస్త గురు స్వామి దోల్కపో.
తొలపసల స్వామి, దయచేసి తొలపసల
ఓకే స్వామి.
బాధ
స్వామి, భయపడాలి స్వామి, నీకు నేను ఉండా స్వామి, గురుస్వామిని.
ఫీల్.
Thanks for watching. Subscribe now. Follow.